ప్రజల ముఖ్యమంత్రిగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారని అన్నారు ఎంపీ mallu ravi. ఎన్నికల హామీల అమలు కోసం ఆయన రాత్రింబవళ్లు కష్టపడుతున్నారని చెప్పారు. తన కుటుంబ సభ్యుల కోసం సీఎం పనిచేస్తున్నారు అన్న బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలను mallu ravi ఖండించారు. పదేళ్ల పాటు అధికారాన్ని చేతుల్లో పెట్టుకుని కేసీఆర్ కుటుంబ పాలన సాగించారని ఆరోపించారు mallu ravi.
వారి కోసమే పనిచేస్తున్నారని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రజలు నవ్విపోతారు. ఎంపీ అయిన దగ్గర, సీఎం అయిన దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగు గంటల్లో దాదాపు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ రాష్ట్రంలో జిల్లాలు టూర్ పెట్టుకొని అధికారులతో రివ్యూ చేస్తూ ఆయన ప్రజల కోసం ప్రజల ముఖ్యమంత్రిగా పనిచేస్తుంటే వారి అస్తిత్వం కోల్పోతున్నారనేటటువంటి దాంతోనే ఈ రకంగా అమెరికా టూర్ పెట్టుకొని దాంట్లో అధికారుల్ని, సంబంధిత మంత్రి శ్రీధర్ బాబు గారిని, చీఫ్ సెక్రటరీ గారిని తీసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ ఇండస్ట్రీస్ ఇన్వెస్ట్మెంట్కి తెలంగాణలో రావటానికి కావలసి అడిగి రావటమే కాకుండా వారికి ఉన్నటువంటి అనుమానాలన్నీ తీర్చి అప్పటికప్పుడే అగ్రిమెంట్ చేసుకొని రావటానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఒక ఇండస్ట్రీ సంబంధించి జగదీశ్వర్ రెడ్డి గారు, ఆయన రేవంత్ రెడ్డి గారు తమ్ముడే కానీ ఆయన ఇప్పుడు అమెరికా పోలేదు. ఆయన ఈ రేవంత్ రెడ్డి గారు ఎంపీ కాకముందు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు కూడా అమెరికాలోనే ఉన్నారు. అక్కడ ఇండస్ట్రీస్ కానీ వారి వ్యాపారం వారు చేసుకుంటున్నారు. వారి వ్యాపారం కానీ వారు చేసే పనులన్నీ ముఖ్యమంత్రికి సంబంధించినవి కాదు, అమెరికాలో చేస్తున్నారు. అక్కడ ఒక కంపెనీని వారు ఉన్నంత మాత్రాన దానితో ఇక్కడ వెయ్యి కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తానంటే అదెట్ట చేస్తారని మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరికీ అధికారాన్ని కట్టబెట్టి అధికారం వాళ్ళ చేతిలో గుప్పెట్లో పెట్టుకొని పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టినటువంటి ఈ టీఆర్ఎస్, బీఆర్ఎస్, కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఎవరికి కూడా చెయ్యి ఏలు చూపించేటటువంటి అర్హత లేదని చెప్పడమే నా ఉద్దేశం.